సిద్దిపేట జిల్లా దుబ్బాక బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పాతూరు వెంకటస్వామి గౌడ ఆధ్వర్యంలో అక్బర్పేట భూంపల్లి మండల కేంద్రంలో రాష్ట్రంలో ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి హయాంలో కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీలలో భాగంగా ఉచిత బస్సు ప్రయాణం, పది లక్షల రూపాయలతో ఆరోగ్యశ్రీ పథకం, ఐదు వందలకు సిలిండర్, రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ మరియు రైతు రుణమాఫీ చేసిన కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి చరిత్రలో నిలిచిపోతారని, మిగతా హామీలను కూడా ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి నెరవేరుస్తారని దుబ్బాక బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పాతూరు వెంకటస్వామి గౌడ్ తెలిపారు. వ్యవస్థలను గాడిలో పెడుతూ తెలంగాణ రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్తున్న రేవంత్ రెడ్డిని వ్యవస్థలను నాశనం చేసిన హరీష్ రావు, కేటీఆర్ సన్నాయి నొక్కులు నొక్కడం బాధాకరమని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అక్కపల్లి బాలనరసగౌడ్, ప్రధాన కార్యదర్శులు కోనపురం బాలు యాదవ్, చాట్లపల్లి బాలగౌడ్, మండల నరసింహులు, తాజా మాజీ ఎంపీటీసీలు అబ్బుల ఉమారాణి, బాలగౌడ్, తాజా మాజీ సర్పంచులు పెరిక మధు, గుండా శంకర్, పూజారి నారాయణ, టెలికాం బోర్డు మాజీ మెంబర్ పాతూరు శ్రీనివాస్ గౌడ్, జిల్లా కిసాన్ సెల్ కార్యదర్శి రెడ్డిపల్లి నరసింహారెడ్డి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు బొమ్మిరి శ్రీధర్, బాల్తి వెంకటేశు, ఉత్తమ్, నరేష్, షేర్పల్లి స్వామి, మండల మహిళా అధ్యక్షురాలు సుమలత, మండల సేవతల అధ్యక్షులు పాతూరి భూపాల్ రెడ్డి, మండల ఎస్సీసీల అధ్యక్షులు కమటం మల్లేశం, మండల ఎస్సీసీల ఉపాధ్యక్షులు పల్లె అనిల్, అక్బర్పేట గ్రామ అధ్యక్షుడు చందు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వర్గాల ఆశాజ్యోతి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారి యాభై ఐదవ జన్మదినం సందర్భంగా అక్బర్పేట భూంపల్లి మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కేక్ కట్ చేసి నాయకులమందరం సంబరాలు చేసుకోవడం జరిగింది. గత పది సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో అన్ని వ్యవస్థలను సర్వనాశనం చేయడం జరిగింది. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వ్యవస్థలను చక్కదిద్దుకుంటూ ముందుకు పోతా ఉన్నారు. గత బీఆర్ఎస్ పార్టీ ఎన్నికల్లో ఇంటికో ఉద్యోగం ఇస్తామని చెప్పేసి యువతను, నిరుద్యోగులను మోసం చేసింది. విద్యా వ్యవస్థను పది సంవత్సరాలు సర్వనాశనం చేసిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు విద్యా వ్యవస్థను పటిష్టం చేయడానికి అర అరవై ఐదు వేల ఉద్యోగాలను కల్పించిండు. అలాగే రాష్ట్రంలో ఉన్న యూనివర్సిటీలన్నిటికీ వైస్ ఛాన్సలర్ను నియమించడం జరిగింది. విద్యా వ్యవస్థ ఉద్యోగాల్లో భాగంగా పదమూడు వేల మంది టీచర్లను నియమించడం జరిగింది. గురుకుల పాఠశాలలు, రెసిడెన్షియల్ స్కూల్సు, అలాగే జ్యోతిరావు పూలే స్కూల్స్లో చదువుకునే విద్యార్థులకు మెస్ ఛార్జీలను, కాస్మెటిక్ ఛార్జీలను నలభై శాతం పెంచి పేద విద్యార్థులకు మంచి భోజనాన్ని మరియు విద్యను అందించిన చరిత్ర మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది.
రేవంత్ రెడ్డి గారు విద్యా వ్యవస్థ కోసం అహర్నిశలు కష్టపడతా ఉన్నారు. పాఠశాలలో నెలకొన్న సమస్యల కోసం వాటిని బాగు చేయడానికి ఫండ్ ఇచ్చి అభివృద్ధి పరిచినారు. అలాగే అన్ని పాఠశాలలకు ఉచిత విద్యుత్తును అందిస్తున్న ఘనత రేవంత్ రెడ్డి గారిది. షాని అలాగే వారికి సంబంధించిన సమస్యలు నెరవేరుస్తూ ముందుకు పోతుంటే బీఆర్ఎస్ చెందిన హరీష్ రావు గారు, కేటీఆర్ గారు రేవంత్ రెడ్డి గారి పైన అవాక్కులు చెవాక్కులు పేలడం శోచనీయం. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారి పైన అవాక్కులు చెవాక్కులు పేలుతున్నటువంటి హరీష్ రావు గారు కానీ కేటీఆర్ గాని కానీ వాటిని బంద్ చేసుకోవాలని ఈ సందర్భంగా హితవులు పలుకుతున్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.